ఎందుకంటే మన సమీప బంధువు మనలో ఒకడవ్వాలి. మనలో ఒకడైన వాడే మనల్ని విమోచించగలడు. కాబట్టి ఆయన రక్తమాంసమును ధరించుకొని నీలాంటి వాడిగా నాలాంటి వాడిగా మన దగ్గరికి రావాల్సి వచ్చింది. ఎందుకంటే సమీప బంధు ధర్మము నిర్వర్తించాలంటే ఆయన మనలో ఒకడై ఉండాలి. రెండవది కనుక మనం చూసినట్లయితే ఆయనకి ఇష్టం ఉండాలి, మనల్ని విడిపించాలన్న ఇష్టం ఉండాలి. యేసు క్రీస్తు ప్రభువారి గురించి ఇదిగో ఆయన మరణమగునంతగా తన ప్రాణమును మన కోసం ఏం చేశాడ? దారపోసెను. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను. ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే మన కొరకు ప్రాణము పెట్టినంతగా ఆయన మనల్ని ప్రేమించాడు. మూడోదిగా చూసినట్లయితే ఆయనకి సామర్థ్యం ఉండాలి. సామర్థ్యం రెండు విధాలుగా ఉన్నది. మొట్టమొదటిది, ఆయన జన్మ కర్మ పాపము లేని పరిశుద్ధుడు కాబట్టి ఆయన జన్మలో పాపము లేదు, ఆయన యొక్క జీవితములో పాపము లేదు. జన్మ కర్మ పాపము లేని పరి